జపాన్లో ఫేమస్ మాంగా ఆర్టిస్ట్ రో టట్సుకి గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ఆమె ఇటీవల ఒక సెన్సేషన్ వార్నింగ్ కూడా ఇచ్చింది. ఈ ఏడాది జూలైలో, అంటే నెక్స్ట్ మంత్ జూలైలో జపాన్లో భారీ సునామీ వస్తుంది. అది 2011లో వచ్చినటువంటి సునామీ కంటే చాలా భయంకరంగా ఉంటుంది అని హెచ్చరిస్తోంది. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో వైరల్గా మారిపోయింది. నిజంగా ఈ సునామీ వస్తుందా? గతంలో రో టట్సుకి చెప్పినవి ఏవైనా అసలు ఇప్పటి వరకు నిజమయ్యాయా? ఇలాంటి భవిష్యవాణులు అసలు నమ్మొచ్చా? ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భవిష్యత్తులో జరగబోయే వాటిని ముందే హెచ్చరించడం కొందరికి అలవాటు. వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం గురించి కూడా మనం ఇప్పటి వరకు విన్నాం. అలాగే నోస్ట్రడామస్, అలాగే Baba Vanga గురించి కూడా మనం వింటూనే ఉన్నాం. వీళ్ళలాగే ఇప్పుడు జపాన్లో రో టట్సుకి ఇప్పుడు చాలా చాలా ఫేమస్ అయిపోయారు. రో టట్సుకి జపాన్లో చాలా ఫేమస్ మాంగా ఆర్టిస్ట్. మాంగా అంటే జపాన్లో కామిక్ బుక్స్ లాంటివి అని అర్థం. సో ఆమె రాసే కథలు కానీ గీసే పిక్చర్స్ కానీ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులను సంపాదించుకుంది. ఆమె కథల్లో ఫ్యాంటసీ అనుకోండి, అడ్వెంచర్ అనుకోండి, మిస్టరీ, ఇలా అన్నీ కూడా దాగి ఉంటాయి. అందుకే యూత్కి ఆమె అంటే ఒక రకంగా పిచ్చి కూడా, చాలా ఫ్యాన్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు ఆమె చెప్పినటువంటి ఒక భవిష్యవాణి వార్తల్లో నిలుస్తోంది. జూలైలో భారీ సునామీ రాబోతోంది అంటూ ఆమె హెచ్చరిస్తోంది. జపాన్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఇది ఒక రకంగా టెన్షన్ పుట్టిస్తున్నటువంటి వార్త. కొందరు ఆమెను జపాన్ Baba Vanga అని కూడా పిలుస్తూ ఉన్నారు. సో అసలు రో టట్సుకి రాబోయే సునామీ గురించి ఏం చెప్పారు? అసలు జనం ఎందుకింత భయపడిపోతున్నారు? ఈ ఏడాది జూలైలో జపాన్ని ఒక భారీ సునామీ తాకుతుందని రో టట్సుకి ప్రకటించింది ఎందుకు? తనకు అసలు కల వచ్చిందని ఆమె చెప్తోంది. దీన్నే దివ్య దృష్టిగా కూడా చాలామంది భావిస్తూ ఉన్నారు. 2011లో వచ్చినటువంటి సునామీ కంటే చాలా డేంజరస్ అని కూడా ఆమె హెచ్చరిస్తోంది. సో జపాన్ తీర ప్రాంతాలను పూర్తిగా ఇది నాశనం చేసేస్తోంది. అంతేకాదు, ప్రపంచ చరిత్రలోనే రాబోయేది ఇది అతి భయంకరమైనటువంటి సునామీ అని రో టట్సుకి కుండబద్దలు కొట్టినట్టుగా చెప్తోంది. సో దీంతో జనం పూర్తిగా బెంబేలెత్తిపోతున్నారు. 2011లో వచ్చినటువంటి సునామీ ధాటికే మనకు తెలుసు 16,000 మంది చనిపోయినారు అప్పట్లో.
ఫుకుషిమా అణు విద్యుత్ కేంద్రం కూడా ధ్వంసమైపోయింది, మనకు తెలుసు. మళ్ళీ అలాంటి విపత్తు వస్తుందనే భయం ఇప్పుడు అందరిలోనూ స్టార్ట్ అయిపోయింది. సో గతంలో కూడా రోటత్సుకి ఇలాంటి హెచ్చరికలు కొన్ని చేశారు. వాటిలో కొన్ని నిజం కూడా అయ్యాయి కాబట్టి ఇప్పుడు ఆమె భవిష్యవాణి చెప్తోంది, దాన్ని పూర్తిగా నమ్ముతున్నారు అక్కడ వాళ్ళు. ఈ సునామీ వార్నింగ్ను చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. రోటత్సుకి గతంలో కూడా కొన్ని భవిష్యవాణులు చెప్పిండ్రు. 2011లో జపాన్ను సునామీ అతలాకుతలం చేసింది. దీని గురించి ఆమె ముందే చెప్పింది అని ఆమె అభిమానులు కూడా గుర్తు చేస్తూ ఉన్నారు. కోవిడ్-19 మహమ్మారిని కూడా ఆమె ముందే అంచనా వేసినట్టుగా కూడా అక్కడి వాళ్ళే చెప్తున్నారు. ప్రపంచాన్ని ఒక పెద్ద విపత్తు కమ్మేస్తుంది అని ఆమె చెప్పినట్టు కొన్ని ఆధారాల్ని కూడా అక్కడి వాళ్ళు చూపిస్తున్నారు. కొన్ని దేశాల్లో రాజకీయ సంక్షోభాలు వస్తాయి, వాటి వల్ల అల్లకల్లోలం జరుగుతుంది అని ఆమె ముందే హెచ్చరించారట. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా పలు దేశాల్లో అశాంతి మనం చూస్తూ ఉన్నాం కాబట్టి రోటత్సుకి ఈ విషయం ముందే చెప్పిందని కొంతమంది ఈమెను నిజంగానే నిజం చెప్తుందా లేదా దేవుడెరుంగని ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నారు అక్కడ వాళ్ళు. రోటత్సుకి చేసినటువంటి ఈ హెచ్చరికలు చాలా జనరల్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మామూలే కదా, ఇందులో వింతేముంది అని కొట్టి పారేసే వాళ్ళు కూడా అక్కడ వాళ్ళు చాలా మందే ఉన్నారు. సో రోటత్సుకి ఫ్యూచర్ ప్రిడిక్షన్స్కు ఒక పెద్ద సమస్య ఉంది. అదేంటంటే ఆమె చెప్పినటువంటి వేటికి కూడా డాక్యుమెంటేషన్ లేదు, అంటే ఆధారాలు లేవు. ఇవన్నీ బొమ్మలు అనుకోండి, గీతల ద్వారానే పూర్తి స్థాయిలో ఉంటాయి. సో రోటత్సుకి మాంగా ఆర్టిస్ట్ అని మనం ముందే చెప్పినాం కదా. సో ఆమె తన భవిష్యత్ అంచనాలను ఇలా చిత్రాల ద్వారా వెల్లడిస్తూ ఉంటుంది అని ఆమె అభిమానులు కూడా చెప్పుకొస్తూ ఉన్నారు. సో వాటినే ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టుల ద్వారా, న్యూస్ ఆర్టికల్స్ ద్వారా ఇప్పుడు సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు, గతంలో కూడా చేసున్నారు. సో వాటిలో ఏమైనా జరిగిందా అంటే ఇది ఆమె చెప్పిందే అని జనం కనెక్ట్ చేసేసుకుంటున్నారు, గతంలోనే ఆమె చెప్పింది కదా అని. సో వాస్తవానికైతే జపాన్లో భూకంపాలు కావచ్చు, సునామీలు కావచ్చు చాలా తరచుగా వస్తుంటాయి, వెరీ వెరీ కామన్. పెద్ద విపత్తు వస్తుందని ఆమె చెప్పింది కాబట్టి నిజంగా రేపు జూలైలో ఇలాంటి విపత్తు ఏదైనా సంభవిస్తే ఆమె ముందే చెప్పింది కదా అని జనం నమ్మే పరిస్థితి అయితే ఉంటుంది. అయితే రోటచ్చుకి హెచ్చరికలను జనం అంత ఈజీగా ఇప్పుడు కొట్టి పారేయట్లేదు. నిజంగానే ఒకవేళ జపాన్ తీర ప్రాంత ప్రజలు ఇలాంటిది ఫేస్ చేస్తారేమో అని వణికిపోతున్నారు. ఇందుకు అనేక కారణాలు ఉన్నాయి. ఎందుకంటే జపాన్ భూకంపాలకు, సునామీలకు ఒక హాట్ స్పాట్ అని మనందరికీ తెలిసిందే. 2004లో ఇండోనేషియాలో వచ్చినటువంటి సునామీ కావచ్చు, 2011లో జపాన్లో వచ్చినటువంటి సునామీ లాంటివి కావచ్చు, జనం ఇంకా ఎవ్వరు కూడా మర్చిపోలేదు. జనమేంది, అక్కడున్న ప్రపంచ దేశాలు ఏవి కూడా మర్చిపోలేదు. సో 2011 సునామీ ధాటికి లక్షల కోట్ల రూపాయల నష్టం కూడా వచ్చింది. జపాన్లో షింటో కావచ్చు, బౌద్ధ మతం లాంటి ఈ ఆధ్యాత్మిక నమ్మకాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి కలలు కావచ్చు, లేదంటే దివ్య దృష్టి లాంటివి కావచ్చు, కొందరు చాలా సీరియస్గా తీసుకుంటూ ఉంటారు. అందుకే రో టట్సుకి కలలో చూసినటువంటి ఈ హెచ్చరిక కొందరు చాలా బలంగా నమ్ముతున్నారు. రో టట్సుకి ఇప్పటికే ఫేమస్ మాంగా ఆర్టిస్ట్ కాబట్టి ఆమె మాటకు చాలా వెయిట్ ఎక్కువ అనేది కూడా చాలామంది చెప్తున్నారు. వాటికి తోడుగా ఈ మధ్యకాలంలో పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్లో తరచుగా భూకంపాలు వస్తూనే ఉన్నాయి కాబట్టి ఈ మధ్యకాలంలో కోవిడ్-19 కావచ్చు, వాతావరణ మార్పులు కావచ్చు, రాజకీయ సంక్షోభాలు కావచ్చు, ప్రపంచాన్ని కుదిపేస్తున్నాయి. మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. సో ఇలాంటి టైంలో జనం సహజంగానే ఇలాంటి భవిష్యవాణులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అయితే రో టట్సుకి హెచ్చరికలను జనం అంత ఈజీగా కొట్టి పారేయట్లేదు. ఖచ్చితంగా ఏదో జరగబోతోంది, జూలైలోనే ఏదో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కొంతమంది అయితే ఖచ్చితంగా ఒక డేట్ కూడా చెప్తున్నారు, అదేంటంటే జూలై 5న ఏదో జరగబోతోంది అని, ప్రపంచంలో ఏదో పెద్దది సంభవించబోతోంది అని, అట్లాగే ఒక దేశం పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే అవకాశం ఉంటుందని, ఇట్లా రకరకాల వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. అట్లాగే ఇప్పుడు రో టట్సుకి కూడా హెచ్చరించింది కాబట్టి మేబీ ఏదైనా జరగొచ్చా అని ప్రిడిక్షన్స్ అయితే చాలా పెద్ద ఎత్తున వస్తున్న పరిస్థితి. అండ్ దీనికి కొనసాగింపుగా చాలామంది జపాన్కి వెళ్ళే వాళ్ళు ఎవరైతే టూరిస్టులు ఉంటారో ఆర్ రకరకాల అవసరాల కోసం ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ ట్రావెల్ని పోస్ట్పోన్ చేసుకుంటున్నారట. ఇప్పటికే ఒకవేళ టికెట్స్ బుక్ చేసుకొని ఉంటే కూడా వాళ్ళు కూడా క్యాన్సిల్ చేసుకుంటున్నారట. సో ఈ భవిష్యవాణిని ఓన్లీ జపాన్ వాసులే కాదు, ప్రపంచం కూడా నమ్ముతున్నట్టు లెక్క. సో ఇప్పుడు జపాన్లో జూలైలో ఏం జరగబోతోంది? సో రో టట్సుకిని కొందరు జపాన్ Baba Vanga అని పిలుస్తున్నారు. కొన్ని సందర్భాల్లో అయితే Baba Vanga చెప్పినవి నిజం కాలేదేమో కానీ రో టట్సుకి చెప్పినవి మాత్రం ఖచ్చితంగా నిజమయ్యాయని జపాన్ వాసులు నమ్ముతున్నారు. Baba Vanga ఎవరో మనకందరికీ తెలిసిందే. ఆమె బల్గేరియాకు చెందినటువంటి ఒక ఫేమస్ భవిష్య వక్త. 9/11 దాడులు కావచ్చు, ఐసిస్ ఉగ్రవాదం కావచ్చు, వాతావరణ మార్పులు లాంటివి ఆమె ముందే చెప్పింది. సో జనం కూడా ఆమెను బాగా పెద్ద ఎత్తున నమ్మిండ్రు. ఆమె కూడా తన కళల ద్వారా భవిష్యత్తును చూస్తానని చెప్పుకుంటూ ఉంటుంది. సో రో టట్సుకి కూడా అంతే. సో Baba Vanga భవిష్యవాణులు చాలా అస్పష్టంగా ఉండేవి. ఉదాహరణకు ఇప్పుడు 9/11 గురించి ఆమె attack of the steel birds అని చెప్పారు. అంటే ఉక్కు పక్షుల దాడి అనే అర్థం. ఇక్కడ ఉక్కు పక్షులు అంటే ఏమనుకోవాలి మనం? విమానాలు అని దాని అర్థం. సో ఇంకో ఫేమస్ భవిష్యవక్త నాస్ట్రడామ్ గురించి కూడా మనం విన్నాం. ఈయన ఫ్రాన్స్కు చెందినటువంటి వ్యక్తి. అండ్ 16వ శతాబ్దంలోనే ఆయన ఫ్రెంచ్ విప్లవం కూడా చేసిండ్రు. రెండో ప్రపంచ యుద్ధం లాంటి వాటి గురించి కూడా ఆయన ముందే చెప్పారు. కానీ అతని రాతలు కూడా చాలా అస్పష్టంగా ఉండేవి. కానీ ఇప్పుడు రో టట్సుకి అలా కాదు. Baba Vanga కావచ్చు, నాస్ట్రోడామ్ లాగా కాకుండా ఇప్పుడు రోటట్సుకి అంచనాలు కాస్త దగ్గరగా ఉన్నాయని చాలామంది నమ్ముతున్నారు. సో ప్రపంచంలో చాలామంది ఈ భవిష్యవాణులపై అయితే తన తన అభిప్రాయాలు కూడా చెప్తూ ఉంటారు. కొంతమంది వీటిని బలంగా నమ్ముతూ ఉంటారు, మరికొంతమంది వీటిని పూర్తిగా కొట్టిపారేస్తూ ఉంటారు. జూలైలో సునామీ వస్తుందని సైంటిఫిక్గా ఇప్పటికైతే ఎవరూ నిర్ధారించలేదు. కానీ భూకంప శాస్త్రవేత్తలు భూమి కదలికల ఆధారంగా అయితే భూకంపాలను కొంతమేర ముందనే అంచనా వేస్తూ ఉంటారు. కానీ కొన్ని నెలల ముందే వీటిని గుర్తించడం చాలా చాలా కష్టం. జపాన్లో ఏటా 1500 చిన్న చితక భూకంపాలు వస్తూ ఉంటాయి. ఎప్పుడో ఒకసారి పెద్ద పెద్ద భూకంపాలు వస్తూ ఉంటాయి. వాటి వల్ల సునామీలు సంభవిస్తూ ఉంటాయి. ఇప్పుడు జపాన్లో ఆధ్యాత్మిక నమ్మకాలు చాలా బలంగా ఉంటాయి కాబట్టి అందుకే రోటట్సుకి హెచ్చరికలను కొందరు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. రోటట్సుకి హెచ్చరికలు ఇప్పుడు జపాన్ సహా పలు దేశాలు కూడా తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఆమె చెప్పింది జరుగుతుందో లేదో తెలియదు, కానీ ఇలాంటి వార్తలు బయటకు వచ్చినప్పుడల్లా వాటి గురించి అయితే డెఫినెట్లీ చర్చ అయితే జరుగుతుంది. ఇప్పుడు కూడా అదే జరుగుతోంది. జూలైలో అండ్ స్పెసిఫిక్గా జూలై 5 ఏం జరగబోతోంది అనేది ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారిపోయింది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.